హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? సో ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఏం చేస్తున్నాను ఏంటనేది నేనైతే చూపెడతాను. సో ఈరోజైతే నేనైతే పాస్తా అయితే చేస్తున్నాను. ప్రాసెస్ అయితే ఇప్పుడైతే చూపెడతాను. సో చూడండి, వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి, ఇప్పుడైతే పాస్తా అయితే చేస్తున్నానండి. సో ముందుగా అయితే బాయిల్ చేసుకోవాలి పాస్తా. మనము వాటర్ వేసేసి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అవి వేసుకొని ఎక్కడ అంటుకోకుండా వస్తుంది. తర్వాత ఇలాగైతే చిల్లుల గిన్నెలో అయితే ఇలాగైతే వంపుకున్నామండి మనము. సో చూడండి, ఎక్కడ అంటుకోకుండా చాలా మంచిగా వచ్చాయి. చల్లనీళ్ళతోనే కడిగేసుకోవాలి. సో దానికోసం అయితే ముందుగా మనకి ఆనియన్ ఉన్న పచ్చిమిర్చి టమాటా అయితే కావాలండి. టమాటా అయితే మనమైతే అది పేస్ట్ అయితే చేసుకుంటున్నాము. క్యారెట్ ఉంటే కూడా ఒక క్యారెట్ అయితే కట్ చేసి వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. క్యారెట్ టమాటా పేస్ట్ వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. నా దగ్గర టమాటానే ఉంది, క్యారెట్ లేదు. సో కొంచెం కారం వేసానండి. కారం వేసి ఇలాగైతే మిక్సీ పట్టేసుకోవాలి మనము. సో పాస్తా దగ్గర పాస్తా మసాలా కూడా ఉంటుందండి, మనం పాస్తా మసాలా కూడా తీసుకోవాలి. సో ఇప్పుడైతే పాస్తా అయితే ఇలాగైతే చేసుకున్నాక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడైందా లేదా చూసుకోవాలండి. చూసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకున్నాము. సో ఆయిల్ వేసుకున్నాక గార్లిక్ అయితే వేసుకున్నాం. చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. గార్లిక్ వేయడం మాత్రం మర్చిపోవద్దు. మస్టన్గా గార్లిక్ అయితే వేసుకోవాలి మస్ట్ అండ్ షుడ్గా అయితే. సో చిన్నగా కట్ చేసుకున్న ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసామండి. ఇలాగా ఇలాగ వేసేసి మనమైతే కొద్దిగా వేయించేసుకోవాలండి. పచ్చివాసన పోయేలాగైతే వేయించేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అయితే పట్టిద్దండి మనకైతే. సో చూడండి, ఇప్పుడైతే నేనైతే వేయించుకుంటున్నాను. ఇలాగ కొంచెం సాల్ట్ వేసి వేయించుకుంటే ఏంటంటే మనకైతే తొందరగా వేగిపోతుందండి. సో దానికోసం అయితే కొంచెం అయితే సాల్ట్ అయితే వేసాను. సో చూడండి, సాల్ట్ కూడా వేసి వేయించేసుకున్నాము. సాల్ట్ కూడా వేయించుకున్న తర్వాత కొన్ని వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు అండి. ఆలు కానీ క్యారెట్ ఉంటే పచ్చి బఠానీ ఉన్నా కూడా వేసుకోవచ్చు, ఎగ్ కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే ఏం వేయట్లేదు. టమాటా పూరి ఉంది కదా, అదే వేసామండి ఇప్పుడైతే. సో చూడండి, టమాటా పూరి కూడా వేసి కొద్దిగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేలాగైతే ఇలాగైతే వేయించేసుకోవాలండి మనము. సో చూడండి, పచ్చివాసన పోయేలాగా వేయించేసుకున్న తర్వాత మనం పాస్తా ఉంటుంది కదండి, పాస్తా అయితే వేస్తున్నాము ఇప్పుడు. సో చూడండి, పాస్తా కూడా మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకొని చాలా చక్కగా కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు అయితే కలిపేసుకోవాలండి. ప్రతి ఒక్క పాస్తా ముక్కకైతే పట్టేలాగైతే కలిపేసుకోవాలి. సో చూడండి, పాస్తా చూస్తుంటే బోటినే గుర్తొస్తుందండి నాకైతే. బోటి కూడా ఇలాగే ఉంటుంది కదా సేమ్. సో పాస్తా కూడా వేసేసి నేనైతే కలిపేస్తున్నాను. మొత్తం కలిపేసుకోవాలండి. ప్రతి ఒక్క పీస్కి అయితే ఈ టమాటా గ్రేవీ అనేది పట్టాలి మనకైతే. సో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఇలాగైతే కలిపేసుకుందాం మనం. కలిపేసుకున్నాక పాస్తా మసాలా ఉంటుంది కదా, చివర్లో యాడ్ చేసుకోవాలండి మనం. సో చూడండి, నేను కూడా పాస్తా మసాలా అయితే వేస్తున్నాను. వేసేసి కూడా మనమైతే కలుపుకోవాలి ఒకసారి. సో చూడండి, ఇప్పుడైతే కలిపేసుకుంటున్నామండి మనము. ఇలాగైతే కలిపేసుకోవాలి. పాస్తా వేసిన తర్వాత కూడా మొత్తం కలిపేసుకోవాలండి. మసాలా కూడా అంతా పాస్తాకి పట్టేలాగైతే కలిపేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మార్నింగ్ హడావులు లేకుండా హెల్తీగా చేసుకోవచ్చు అండి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేస్తే హెల్తీ అవుతుంది మనకి. సో పాలతో కూడా చేస్తారండి, అది ఇంకోసారి అయితే చూపిస్తాను నేనైతే. ఇప్పుడైతే నేను టమాటా ప్యూరీ వేసి అయితే చేశాను. క్యారెట్ ఉంటే క్యారెట్ టమాటా మిక్సీ పట్టి వేసుకోండి, చాలా హెల్తీ అవుతుందండి. ఆలు వేసినా కూడా, బఠానీ వేసినా కూడా, ఎగ్ వేసినా కూడా చాలా చాలా హెల్తీ అవుతుంది మనకి. సో చూడండి, నేనైతే ఇప్పుడు అయితే ఇలాగైతే చేశాను. ఇప్పుడైతే ప్లేట్లో అయితే వేస్తున్నాను. సో చూడండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. చాలా సింపుల్గా చూపిస్తానండి రెసిపీలు అయితే ఎలా చేయాలి ఏంది అనేసి. సో మీరందరూ చూసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye friends.